ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం గత జూలై ముప్పై ఒక్క తారీఖున ఏదైతే మోటా మార్కెట్ ఎస్కే జ్యువెలర్స్ దగ్గర ఒక car park car traffic jam విషయంలో నా తమ్ముడైన సాయి కిరణ్ హారం కొట్టడం జరిగింది. ఆ హారం కొట్టడంలో మాటా మాటా పెరిగి ఎస్కే జ్యువెలర్స్, మీకు మరీ ముఖ్యంగా చెప్తున్నా, ఎస్కే జ్యువెలర్స్ కుటుంబ సభ్యులు వారిపై దాడి చేసి తిట్టడం జరిగింది. దాని తర్వాత సాయికి సపోర్టుగా వచ్చిన మా సాయి దాదా మరియు అరుణ్ గారిని కూడా కొట్టడం జరిగింది. దీని తర్వాత సాయిని, సాయి దాదాని, అరుణ్ గారిని మా టకరబస్సి వాసులు మరియు రామేశ్వర్ గౌడ్ గారు హాస్పిటల్కి తీసుకెళ్లి మరియు పోలీస్ స్టేషన్లో తీసుకెళ్లడం జరిగింది. మాతో పాటు ఇక్కడ ఉన్న మార్వాడి వాళ్ళందరూ కూడా వచ్చిర్రు. మీకు మరియు మరోసారి చెప్తున్నా, మాతో పాటు ఇక్కడ ఉన్న మార్వాడి వాళ్ళు కూడా వచ్చి వీళ్ళకి సపోర్ట్గా నిలిచి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ బుక్ చేయించింది కూడా వాళ్ళే మాతో పాటు. వారితో పాటు ఇక్కడున్న పాట్ మార్కెట్ లో మార్వాడి జ్యువెలర్స్ వాళ్ళు కూడా వీళ్ళకి అండగా నిలబడి, మే ఇది జరిగింది తప్పు, ఒక వ్యక్తి చేసింది తప్పు, కానీ మేము సమాజం మొత్తం మీ వెంట ఉంటాం, మీ ఎంబడి ఉంటాం అని చెప్పి ఈరోజు వీళ్ళకి అండగా నిలబడి క్షమాపణ కోరడం జరిగింది. ఈ క్షమాపణ మీకు కోరడం దేనికి, ఏదైతే బయట మార్వాడి సమాజ్ను వాళ్ళందరూ కలిసి మన ఎస్సీలు బీసీలపై దాడి చేసిరని చెప్పిర్రో దానికి ఒక క్లారిటీ ఏంటంటే వీళ్ళంతా మాతోనే ఉన్నారు.
ఇంకటి తిరగలమా ఇంకటి తిరగాలి.
మార్వాడి సంఘం అధ్యక్షుడు అశోక్ గారు, మరి పారస్ భాయ్ గారు, షామో గారు, వీళ్ళందరూ కూడా మాతో పాటు నిలబడి డే వన్ నుంచి పోలీస్ స్టేషన్ నుంచి ఏది విధంగా అయితే టకరాబస్సి పెద్దలు ఉన్నారో, యాదన కానీ, ధరమన కానీ, శామన కానీ, వీళ్ళందరూ కానీ ఏ విధంగా అయితే డే వన్ నుంచి మాతో పాటు ఉన్నారో అదే విధంగా వీళ్ళు కూడా మాతో పాటు ఉండి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ దర్జు చేపించి వాళ్ళకి అండగా నిలుస్తూ ఇక్కడ ఉన్న బస్సు వాళ్ళతోనూ ఉన్నారు. మరీ ముఖ్యంగా బయట ఉన్న మార్వాడోళ్ళకి బి చెప్తున్నాం, ఈ టకరా బస్సు అనేది అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారం చేసుకోవడానికి వచ్చిన మార్వాడి వాళ్ళకి అండదండగా ఉంది. ఏ రోజు కూడా ఎవరిని డిస్టర్బ్ చేయలే, ఏ రోజు కూడా ఒక మాట అనలేదు. మేమంతా కలిసిమెలిసి ఉంటాం, రానున్న కాలంలో కూడా కలిసిమెలిసి ఉంటాం అని చెప్పే ఒక ఉదాహరణ ఈ ప్రెస్ మీట్. మీకు ఇంకా చాలా విషయాలు అసోసియేషన్ సభ్యులు వాళ్ళు కూడా చెప్తారు, ఏ విధంగా అయితే మేము కలిసిమెలిసి ఉంటామని చెప్పి వాళ్ళు మాకు అప్రోచ్ చేయరు, అదే విధంగా మేము కలిసిమెలిసి ఉంటాం. కానీ కేసు అనేది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఏదున్నా న్యాయపరంగా అక్కడ తెలుసుకుంటాం. కానీ మొత్తం మార్వాడి సమాజాన్ని మాత్రం బద్నాం చేయకూడదని ఒక చిన్న ఉదాహరణకే ప్రెస్ మీట్ పెట్టాను. ఎందుకంటే బాధితులకు అండగా మనతో పాటు వాళ్ళు కూడా నిలబడ్డారు.
అభిషేక్ అతను కార్ నడుపుతుండు. నేను ఎస్కే జ్యువెలర్స్ వాళ్ళ అల్లుడు Abhishek.
ఏ రోజు ఏ రోజు
Thirty first last month thirty ఫస్ట్కి హారన్ కొడితే కొంచెం గలీజ్గా మాట్లాడిండు.
గట్టిగా చెప్పా.
నేను చెప్పిన, నేను లోకల్ పర్సన్ని, నువ్వు అట్లా మాట్లాడకు, నేను ఇక్కడే ఉంటా, మీ వాళ్ళని పెద్దవాళ్ళని ఎవరన్నా విలువ అది అని అంటే కొంచెం గలీజ్గా మాట్లాడితే నేను కూడా రియాక్ట్ అయినా. నేను రియాక్ట్ కాలేదని చెప్తలేను, నేను రియాక్ట్ అయినా, నా హిసాబ్లో నేను రియాక్ట్ అయినా. ఎందుకంటే నేను ఇక్కడ పుట్టి పెరిగినా, నాకు ఎవరితో ఏ విభేదాలు లేవు ఇక్కడ.
అన్న, స్ట్రేట్ స్ట్రేట్ చూడండి, స్ట్రేట్.
నేను నేను ఇక్కడ పుట్టి పెరిగినా నాకు ఎవరితో ఏ విభేదాలు లేవు ఇక్కడ. వానికి నేను చెప్పిన, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే పిలవండి, నేను మాట్లాడతా అది అని అంటే, ఇంతలో ఆ మామ వచ్చి మాట్లాడలే కూడా డైరెక్ట్ నన్ను కొట్టడం జరిగింది. కొంచెం వేరే మాటలు మాట్లాడిండు. ఇంతలో నేను మా మిత్రులకు పిలిచిన ఇద్దరు, అరుణ్కి ఇంకా సాయిదాదాకి. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళపైన కూడా కొట్టడం స్టార్ట్ చేసిర్రు. అంతే అని ఇక్కడున్న మారవాళ్ళకి ఎవరికి మీద దీనిపైన అది లేదు.
అంటే ప్రధానంగా కుల కులంతో దూషించి
ఆ దూషించిండు.
ఒక్క నిమిషం ఆగండి, ఎక్స్ప్లెయిన్.
దాని తర్వాత మా మిత్రులు వచ్చిర్రు. కానీ ఎస్కే జ్యువెలర్స్ అనే ఫ్యామిలీ మా మా వాళ్ళపైన కూడా దాడి చేసారు. కానీ మిగతా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా దాడి చేయలేదు, వాళ్ళకి ఎటు విధమైన సంబంధం లేదు. వాళ్ళు కూడా నాకు సపోర్టింగ్ లేని వాళ్ళు వీళ్ళందరూ. నాకు కొన్ని ఏళ్ళు నేను ఇక్కడ పుట్టి పెరిగినా వాళ్ళకు కూడా నేను తెలుసు, నేను కూడా వాళ్ళందరూ తెలుసు. కానీ ఈ ఎస్కే జ్యువెలర్స్ అతను కొంచెం డబ్బు అహంకారం దానివల్ల రియాక్ట్ అయింది. కానీ వాని అల్లుడు వాని అల్లుడి పైన ఏదో నేను దాడి చేసినట్టు మీరు సీసీటీవీ ఫోటోస్ చూడొచ్చు, మీరు వీడియోస్ ఉన్నాయి. అలా వాళ్ళే నా పైన దాడి చేసిరు. కానీ నేను ఎక్కడ కూడా దాడి చేయలే, మా వాళ్ళు కూడా దాడి చేయలే. అంటే డిఫెన్స్లో మా వాళ్ళు కొంచెం అదే రియాక్ట్ అయ్యిండు మా బ్రదర్ సాయిదాదా. కానీ కానీ ఆ ఉద్దేశపూర్వకంగా ఎవరు కూడా ఏం అది చేయలేదు.
తెలంగాణ శ్యామ్ మీకు ఎట్లా తెలుసు? మీకు సపోర్ట్ గా తెలంగాణ శ్యామ్ మాట్లాడారు.
నాకు తెలంగాణ నేను I'm very క్లియర్, ఒక్క నిమిషం, నేను అందరికీ వెరీ క్లియర్ చెప్తున్నా.
ఏ ఆగు ఆగు.
మేము కానీ ఈ ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న దానికి మాత్రం మేము బాధ్యులం కాము. మనం
అరే మీ జాతి పేరు మీద తిట్టిండని చెప్పేసి ప్రధానంగా ఆరోపణ, అది మీరేమంటారు?
అది తిట్టిండు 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 నేను ఒప్పుకుంటున్నా, తిట్టిండు.
దాని క్లారిటీ ఉంది
అదే hundred percent I have clarity. ఆయన తిట్టిండు, అది ఏమైనా ఉంటే నేను కోర్టులో చూసుకుంటా. కానీ ఇప్పుడు మా మా బ్రదర్ చెప్పినట్టు ఇది ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది, ఎవరు మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగద్దు, ఇది బయట రాంగ్ వేలో పోతుంది కాబట్టి ఈ ప్రెస్ మీట్.
ఇప్పుడు వ్యక్తిగతంగా జరిగిన విషయాల గురించి ఈ కులాల మధ్య ఎందుకు వచ్చింది ఈ సమస్య?
ఓకే, వ్యక్తిగత జరిగిన విభేదాల గురించి మీరు ఇది అతనికి నేను తెలుసు, నేను ఎవరో తెలుసు, నేను తెలుసు, ఈయన తెలుసు, ఆయన కూడా తెలుసు. కానీ ఆయనకి కుల మన డబ్బు అహంకారంతోనే ఆయన రియాక్ట్ అయినా నేను అందరికీ చెప్తున్నాను. అది హండ్రెడ్ పర్సెంట్ ఆయన అన్నాడు. అట్లా రియాక్ట్ అయినానే నేను కూడా నేను ఏ రోజు కూడా మీడియా ముందు రాలేదు, ఎవరికి కాల్ కూడా ఇవ్వలేదు, నేను ఏది కూడా చెప్పలేదు. మా బ్రదర్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు కూడా ఉన్నారు కంప్లైంట్ ఇచ్చేటప్పుడు. కానీ ఇది
ఈ విషయం మీద భయ బయట వేరే వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెడుతున్నారు, హరగోపాలు, పృథ్వీ
బ్రదర్, అది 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 ఇచ్చిపెట్టు, అది ఇచ్చిపెట్టు బ్రదర్,
ఇప్పుడు సీసీటీవీ
అంటే వాళ్ళందరూ పెడుతున్నారు.
అది అది కాదు బ్రదర్, అది కాదు, అది కాదు, వదిలేసి అది వదిలేసి.
వాళ్ళకు మీకు అంటే
లేదు, నే నేను ఇసుకున్న నేను నేను ఇచ్చిన కంప్లైంట్ నేను వాపస్ తీసుకుంటలేను, what ever నేను కోర్టులో చూసుకుంటా అంటున్నా. కానీ ఇక్కడ అసోసియేషన్ వాళ్ళు మా వాళ్ళకి మా బస్సు మా టకారా బస్సు, నేను నా టకారా బస్సు నివాసిని, నాకు మా మిత్రులు అంతా
ఇప్పుడు సీసీటీవీలో మీరు కొట్టినట్టు స్పష్టంగా కనిపిస్తున్నది. మీ మీద మీరు తర్వాతనే వాళ్ళు మీ పైన దాడి చేసినారు కదా.
మేము ఓకే, మీరు చూపెట్టండి నేను కొట్టినట్టు దాడి.
ఉమ్.
నిన్ను కొట్టలేదు బ్రదర్, నేను కొట్టలేదన్నా. నేను ఏడ కూడా ఆయన పై ఓకే నేను నేను ఆయన పైన చేయలేదు. నేను రియాక్ట్ అయింది మాత్రం నిజం. అతను గలీజ్గా మాట్లాడింది కాబట్టి బీయింగ్ ఏ తెలంగాణ హైదరాబాద్ మీరు కూడా అంతా తెలుసు ఎట్లా రియాక్ట్ అవుతారు. ఓడని అరే అంటేనే మీరు రియాక్ట్ అవుతారు. అదే విధంగా మాట్లా గలీజ్ మాటలు మాట్లాడితే నేను రియాక్ట్ అయినా అదే విధంగా. అంతేగాని కావాలని జరిగింది కాదు, ఇది ఇంకేదో ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు. ఆ పిల్లాడు కూడా నాకు తెలియదు. నేను వాడిని క్లియర్గా చెప్పిన, నువ్వు నేను మా నేను ఇక్కడ తకారాబస్సి నివాసిని, మీరు క్లియర్ ఏమైనా ఉంటే మీ వాళ్ళు ఎవరైనా విలువ నేను మాట్లాడతా అన్న. వాని మామకి డబ్బు మదంతో అహంకారంతో వాడు వచ్చి నన్ను కొట్టిండు. వాడు ఆ స్పాట్లో అరే నా నా అల్లుడు పోయి నేను వదిలేయనంటే నేను వెళ్ళిపోతుండే ఆయన నుంచి. కానీ వాడు అట్లా అనలేదు. వాడు వస్తూ వస్తాడే కొట్టడము, మా వాడిని తిట్టడము, నన్ను తిట్టడము, ఇది జరిగింది.
ఈ ఇష్యూలో.